నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Congress ముస్లింల ఓటు బ్యాంకు ద్వారా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. ముస్లిం ఓటు బ్యాంకు కోసం ఎంతవరకైనా వెళ్తుంది. ఆ రోజు వక్ఫ్ బోర్డు నుంచి మొదలు పెడితే ఈ రోజు వరకు కూడా ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ ఆ వర్గం యొక్క ఓట్ల ద్వారా అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తుంది. ఇది సోషల్ మీడియాలో కాంగ్రెస్కి సంబంధించి ఎప్పుడు వినిపిస్తున్న మాటలు. ఈ మాటలే నిజమా అని అంటే, గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగినప్పుడు కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టో చూసిన ఎవరైనా సరే కాంగ్రెస్ నీతి, కాంగ్రెస్ రీతి ఇదే అని చెప్తారు. ఇక ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో కూడా ఆర్టికల్ త్రీ సెవెంటీని తిరిగి తీసుకొస్తాం, కాశ్మీర్ని కనుక మన గుప్పెట్లోకి తెచ్చుకుంటే యావత్ భారత్ని మన గుప్పెట్లోకి తెచ్చుకోవచ్చు, అలాగే ఆ పాకిస్తాన్తో సత్సంబంధాలు పెట్టుకుందాం అంటూ అప్పుడు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే మాట్లాడిన వ్యాఖ్యలు కూడా సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ చెల్లాయి. ఇక మహారాష్ట్ర ఎన్నికలకు వచ్చేసరికి ఇక ఒక ముస్లిం లీగ్ పార్టీకి సంబంధించి ప్రచారాన్ని కోరుకుంటూ తమ గెలుపు కోసం వీళ్ళని వాడుకుంటూ ప్రచారం చేయడం కోసం వాళ్ళు పెట్టిన పదిహేడు నిబంధనలను ఆఖరికి మతోన్మాదులను జైలు నుంచి విడుదల చేయడానికి కూడా అంగీకరించారు. ఏమ్మా పొద్దున్నేస్తే కాంగ్రెస్ని అంటావు, కాంగ్రెస్ మీదే పడతావనంటే ఇప్పుడు revanth reddy మాట్లాడిన వ్యాఖ్యలు కూడా ఎస్ నాకు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఆ ముస్లిం దగ్గరకు వచ్చేసరికి ఒక మతం, క్రిస్టియానిటీ దగ్గరకు వచ్చేసరికి ఒక మతం, హిందువుల దగ్గరకు వచ్చేసరికి కులాలుగా విడగొడతాం. ఇక్కడేమో కుల వర్గీకరణ చేస్తాం, అక్కడేమో వాళ్ళకి రిజర్వేషన్ పెంచి ఎలా వాళ్ళని ఆదుకోవాలి అని చూస్తాం. ఇది మెజారిటీగా ఉన్న హిందువులున్న ఈ దేశంలో హిందువుల బాధలు ఎవరికి అవసరం లేదు, హిందువుల కష్టాలు ఎవరికి అవసరం లేదు, హిందువుల ఆర్థిక స్థితిగతులు ఎవరికి అవసరం లేదు, ఆఖరికి హిందూ దేవతా దేవతల మూర్తుల విగ్రహాలు ఎవరికి అవసరం లేదు, వాళ్ళ పండుగలు అవసరం లేదు. కానీ ముస్లిమ్స్కి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఎంత చిత్తశుద్ధితో ఉంటుంది అనేది మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో మరొక్కసారి telangana cm revanth reddy స్పష్టం చేశారు. ఒకసారి చూడండి.
बार बॉम्बे हाई कोर्ट का हटाने के बाद भी अब तक वो इम्प्लीमेंट नहीं है। क्या आने वाले समय में महाविकास आघाड़ी सत्ता में आती है तो वो पाँच परसेंट रिजर्वेशन इम्प्लीमेंट करेगी?
सरकार बनने के बाद विधानसभा में हम चर्चा करेंगे। क्या तेलंगाना में तो चार परसेंट लागू है, आपको पता है। पहले पांच पॉइंट किया था, सुप्रीम कोर्ट ने उसको इक्यावन परसेंट हो जा रहा है, पचास परसेंट के ऊपर हो जा रहा है, ऐसा आदेश मिला। उसके बाद हम लोग कांग्रेस पार्टी ने डॉक्टर वाई एस राजशेखर रेड्डी जी जब मुख्यमंत्री थे, यूपीए चेयरपर्सन सोनिया गांधी जी के नेतृत्व में Andhra Pradesh and Telangana combined state में चार परसेंट हम लागू किए। आज भी उनकी वजह से लाखों लोग बेनिफिट हुए। परसों मैं टीचर रिक्रूटमेंट करवाया था, ग्यारह हजार टीचर रिक्रूटमेंट हुए, तो उसमें Muslim minority seven hundred twenty teacher they have got elected in this reservation.
तो जिसको जिसको गरीबी है, जिसको जिसको जरूरत है, उन लोगों को न्याय करना congress की जिम्मेदारी है, न्याय हक देना हमारी जिम्मेदारी है। इसीलिए राहुल गांधी कन्याकुमारी से लेकर कश्मीर तक पदयात्रा किए, गरीब लोगों से मिले, गरीब लोगों के तरफ से leader of opposition in the Lok Sabha, he is fighting like anything.
Right, చూసారు కదా, తెలంగాణలో ఏడు వందల ఇరవై పాపం ఈ రిజర్వేషన్ల వల్లే ముస్లిం మైనారిటీలకు వచ్చాయి. నాలుగున ఐదు పర్సెంట్ కూడా చేద్దాం అనుకున్నాం, కానీ సుప్రీంకోర్టు రూల్స్ ప్రకారం అది యాభై ఒక్క శాతం అవుతుంది రిజర్వేషన్. యాభై శాతం వరకే రిజర్వేషన్స్ ఇవ్వాలి, దానివల్ల కుదరక ఆగిపోయాం. వీళ్లకు సందివ్వాలి కానీ అసలు మొత్తం మన రాజ్యాంగాన్ని మొత్తం మార్చేసి ముస్లిమ్స్కి అనుగుణంగా రాసేయమన్నా రాసేస్తారు. ఎందుకంటే అత్యధిక సవరణలు చేసింది కూడా congress ప్రభుత్వమే. ఈరోజు వక్ఫ్కి కళ్ళెం లేకుండా ఇష్టం వచ్చినట్టుగా చేయడానికి కారణం అదే. అవును, నాకు ఇక్కడ ఒక డౌట్ ఏంటి అని అంటే, పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ లాంటి దేశాలలో మైనారిటీల సంఖ్య ఇంకా తగ్గిపోయి మెజారిటీల సంఖ్య పెరిగింది. అంటే అక్కడ ఉన్న ముస్లిం సంఖ్య పెరుగుతూ ఉంటే అక్కడ హిందువులు, క్రిస్టియన్లు, సిక్కులు, జైనుల సంఖ్య తగ్గుతూ వచ్చింది. మరి భారతదేశంలో ఎందుకు రోజులు గడుస్తున్నా కొద్దీ మైనారిటీల సంఖ్య పెరుగుతోంది? అసలు మైనారిటీలు అంటే దేశ జనాభాలో ఎంత పర్సంటేజ్ ఉంటే, మరి నిజంగా ఈరోజు దేశ జనాభాలో అన్యమతానికి సంబంధించిన వాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉన్నారు? ఇంకా మైనారిటీ హోదాలోనే ఉన్నారా? ఓబీసీ రిజర్వేషన్ లో కూడా ముస్లిమ్స్ జాయిన్ చేయడానికి కర్ణాటక congress కుట్ర చేసిన విషయం కూడా తెలుసు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన నన్నెవరు చూడట్లేదు అనుకుంటే ఎలానో ఈరోజు congress వాళ్ళ పరిస్థితి అలానే ఉంది. మేము సెక్యులర్లం, మేము అసలు అందరినీ సమానంగా చూస్తామంటే అసలు వీళ్ళ ఆలోచన ఇది. ఈరోజు మహారాష్ట్ర నుంచి ఏ రాష్ట్రంలో ఎన్నికల్లో గెలవాలి అనుకున్నా కూడా ఒక వర్గం ఓట్ల కోసం ఆ వర్గాన్ని సంతృప్తి పడిస్తే చాలు అనుకునే విధంగా, దానికి ఉదాహరణ మనం చూసాం మహారాష్ట్ర ఎన్నికలకు సంబంధించి ఒక ఛానల్ పబ్లిక్ బైట్స్ తీసుకుంటున్న సందర్భంలో మోదీ వల్ల మా ఆవిడకు నెల నెల డబ్బులు వస్తున్నాయి, మోదీ వల్ల మేము ఇల్లు కట్టుకున్నాం అంటే అక్కడ ఉన్న గవర్నమెంట్, కానీ ఓటు మాత్రం కాంగ్రెస్కి వేస్తాం అని నికాసుగా ఒక ముస్లిం నాయకుడు చెప్పిండు. అంటే ఇక్కడ దేశంలో విభజించు పాలించు అనే సూత్రం ఎంత బాగా ఇంప్లిమెంట్ అవుతుంది congress హయాంలో అనేది అర్థమవుతుంది. హిందువులందరినీ కులాలుగా విభజించు, కులాల మత్తులో వాళ్ళు కొట్టుకొని చస్తూ ఉంటే నీ కులం ఓట్లను నీ వైపు లప్పించుకొని నువ్వు ఓట్లు వేసుకొని అధికారంలోకి రా. ఇదే సమయంలో ఈ ధర్మాన్ని వ్యతిరేకించే మతానికి కొమ్ము కాస్తూ వాళ్ళకు కావలసిన పట్టం కట్టు, వాళ్ళ ఓట్ల ద్వారా నువ్వు అనుకున్న స్థానానికి వెళ్ళగలుగుతావు. ఇదేం రీతి, ఇదేం నీతి? ఈ దేశంలో నిజంగా దారిద్ర్య రేఖకు దిగువనున్న వాళ్ళకు సాయం అందాలి. ఎంతకాలం మతం మచ్చులు మచ్చు మత్తులో మనల్ని ఉంచుకుంటూ రాజకీయ ప్రాబల్యం కోసం ఇలాంటి నాయకులు రాజ్యం వెళ్తారు.
ప్రతి ఒక్కరూ ఆలోచించండి. హిందువులను విడగొడుతూ అన్య మతాలకు రిజర్వేషన్ పెంచాలి అనే ఆలోచనలో congress ఎందుకుంది అనేది, అది దేశానికి మీకు ఎంత ప్రమాదకరము అనేది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ చాలా చాలా మంది చూస్తున్నారు, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. ఒక చిన్న సబ్స్క్రిప్షన్ ఛానల్కి మరింత బలాన్ని ఇస్తుంది. అండ్ వీలైనంతగా వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఈ ఛానల్ వన్ ఇయర్ నుంచి నడుస్తుందంటే మీరే కారణం. మీరు లేకుంటే ఈ ఛానల్ లేదు, మేము లేము. మీరు చేస్తున్న ప్రతి రూపాయి సహాయం కూడా ఈ ఛానల్ ముందుకు తీసుకెళ్ళడానికి కారణమవుతుంది. సో అలాగే అండగా ఆదరిస్తూ నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా తపనకు సాయంగా నిలవండి. సబ్స్క్రైబ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. జై హింద్, జై భారత్.